తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Nellore జిల్లాలో దారుణం. ప్రియురాలి ఇంట్లో ప్రియుడి మృతదేహం. వరుణ్ తేజ్ అనే వ్యక్తికి మాధవి అనే మహిళతో వివాహేతర సంబంధం. ఇదే నేపథ్యంలో తరుణ్ణి ఇంటికి పిలిచి మాధవి హత్య చేసినట్లు తరుణ్ భార్య ఆరోపణ. నెల్లూరు పోలీసులకు సవాలుగా మారిన కేసు. వివాహేతర సంబంధాలతో పచ్చని కాపురాన్ని నాశనం చేసుకుంటున్నారు కొంతమంది దంపతులు. ఈ అక్రమ సంబంధాలు చివరకు హత్యలకు దారితీస్తున్న ఘటనలు ఎన్నో చూస్తున్నాం, అలాగే వింటున్నాం. అయితే తాజాగా నెల్లూరులో ఇలాంటి దారుణమే చోటు చేసుకుంది. ఇంటికి ప్రియుణ్ణి పిలిచి మరీ ప్రియురాలు చంపేస్తున్నట్లు ఆమెపై ఆరోపణలు వస్తున్నాయి. నెల్లూరుకు చెందిన తరుణ్ తేజ్ అనే వ్యక్తికి ప్రవళికతో పెళ్లి కాగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే తరుణ్కు మాధవి అనే మరో మహిళతో పరిచయం ఏర్పడగా అది కాస్త వివాహేతర బంధానికి దారితీసింది. అయితే ఎప్పటిలాగే మాధవి ప్రియుడు తరుణ్ తేజ్ ఇంటికి పిలిచింది. కానీ అదే ఇంట్లో తరుణ్ తేజ్ హత్యకు గురయ్యాడు. అయితే దీనిపై తరుణ్ తేజ్ భార్య ప్రవళిక సంచలన ఆరోపణలు చేస్తుంది. తన భర్తను మాధవితో పాటు మరికొందరు కలిసి హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారని పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే మృతుడి భార్య మరికొన్ని ఆరోపణలు చేస్తోంది. ఆత్మహత్య చేసుకుంటే తను ఏం చేస్తుందని ప్రశ్నించింది. గత కొన్ని రోజుల నుంచి తన భర్త మాధవి దగ్గర ఉంటున్నాడని, ఆమె ఇంట్లోనే ఇదంతా జరిగిందని భార్య ఆరోపిస్తుంది. ఒకవేళ తన భర్త ఆత్మహత్య చేసుకుంటే తనకు తెలియకుండా ఉండదని, తన భర్తను ఆమెతో పాటు మరికొందరు కలిసి చంపేసి ఉంటారని ఆరోపిస్తుంది. ప్రస్తుతానికి పోలీసులు ఈ కేసులో విచారణ చేస్తున్నారు. దర్యాప్తులో తరుణ్ మృతికి కారణాలు తెలియాల్సి ఉంది. సో నెల్లూరు జిల్లాలో ఈ కేసు పోలీసులకు ఒక సవాల్గా మారింది. వివాహేతర సంబంధంతో ముఖ్యంగా తరుణ్ తేజ్ ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకొని ఆమెతోనే గత కొంతకాలంగా సహజీవనం చేస్తున్నాడు. అయితే భార్యకు పిల్లలకు దూరంగా ఉంటున్నటువంటి ఈ వ్యక్తి ఒక్కసారిగా ప్రియురాలి ఇంట్లోనే చనిపోవడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తుంది. ముఖ్యంగా తరుణ్ తేజ్ ఎవరైతే భార్య ఉన్నారో ఆమె సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చేస్తుందంటే తన భర్తకు సంబంధించినటువంటి ప్రియురాలు మరికొంతమంది కలిసి ఈ హత్య చేసి ఉంటారని, హత్యను కాస్త ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని పోలీసులు కానీ కూపీ లాగితే, పోలీసులు సరైనటువంటి రీతిలో దర్యాప్తును ప్రారంభిస్తే ఖచ్చితంగా దీని వెనుకున్నటువంటి ప్రతి ఒక్కరి హస్తం బయటపడుతుందని, ముఖ్యంగా ఎవరైతే తన భర్తకు సంబంధించినటువంటి ప్రియురాలు అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి మహిళ ఉందో ఆమె దీని వెనకంతా కూడా ఉంది. ఆమె ఖచ్చితంగా ఆస్తి కోసమో లేదంటే డబ్బు కోసమో వేరే సరైనటువంటి కారణాలు లేకుండా ఈ హత్య అయితే మాత్రం చేసి ఉండరు. ఖచ్చితంగా దీని వెనక ఏదో ఒక రీజన్ ఉంటుందనేటువంటి ఒక అనుమానాన్ని ఆమె వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం ఈ కోణంలోనే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వివాహేతర సంబంధాలతో పచ్చని కాపురాన్ని చాలామంది నాశనం చేసుకుంటున్నారు. సో చాలామంది ఈ దంపతులు వేరొకరితో వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, ఆ తర్వాత ఆ సంబంధం కాస్త చిలికి చిలికి గాలి వానలా మారి చివరకు హత్య చేయడం లేదంటే ఆత్మహత్యల వరకు వెళ్తుంది. ఈ అక్రమ సంబంధాలు ఇలాంటి ఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం, వింటున్నాం. అయితే తాజాగా ఇప్పుడు జరిగినటువంటి ఈ ఘటన, అలాంటి ఘటనే మళ్ళీ ఇప్పుడు నెల్లూరులో చోటు చేసుకుంది. ఇంటికి ప్రియుణ్ణి పిలిచి మరీ ప్రియురాలు చంపేసినట్లుగా ఆరోపణలు అయితే ప్రస్తుతానికి వస్తున్నాయని చెప్పాలి. అదేవిధంగా తరుణ్ తేజ్, నెల్లూరుకు సంబంధించినటువంటి తరుణ్ తేజ్ అనే వ్యక్తితో ప్రవళికకు గత ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ప్రవళిక అనేటువంటి ఆమెతో పెళ్లి చేసుకున్నాడు. సో ఇద్దరు కూడా ప్రశాంతంగా ఉన్నారు. అయితే ఆ తరువాత వేరే మహిళతో పరిచయం ఏర్పడింది తరుణ్ తేజ్కు. అక్కడి నుంచి కూడా ఈ వివాదం కాస్త పెద్దదిగా మారింది. మాధవి అనేటువంటి మహిళతో తరుణ్ తేజ్ వివాహేతర సంబంధాన్ని పెట్టుకున్నాడు. సో మాధవి ఇంట్లోనే గత కొన్ని రోజుల నుంచి కూడా తరుణ్ తేజ్ ఉంటున్నాడు. అయితే ఒక్కసారిగా ప్రియురాలు ఇంట్లోనే, మాధవి ఇంట్లోనే తరుణ్ తేజ్ చనిపోయినటువంటి ఆ దృశ్యాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ ఘటన అంతా కూడా ఇప్పుడు ఆ కుటుంబంలో ఒక పెద్ద విషాదాన్ని నింపింది. సో ఎప్పుడు ప్రియురాలు ఇంట్లో ఉండేటువంటి తరుణ్ తేజ్ ఒక్కసారిగా శవమై కనిపించడం ఏంటి, అలాగే సూసైడ్ చేసుకుని మరి చనిపోవడం ఏంటి, దీని వెనక ఖచ్చితంగా మాధవి ఉంటుంది. మాధవే తన భర్తను హత్య చేసి ఆ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరిస్తుందంటూ కూడా ఇప్పుడు ఎవరైతే ప్రవళిక తరుణ్ తేజ్కి సంబంధించినటువంటి వైఫ్ పోలీసులు కంప్లైంట్ చేసింది. పోలీసులు కూడా ఇప్పుడు ఈ యాంగిల్లోనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సో ఓవరాల్గా చూస్తే వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు, ఆత్మహత్యలకు, హత్యలకు సో ఇలా దారుణంగా మారుతున్నాయి. ఇలాంటి దారితీస్తున్నటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ఎప్పుడైతే ఈ మృతదేహాన్ని పోస్ట్ మార్టం పంపించారో, పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఒక ఏం జరిగింది, దీని వెనుకున్నటువంటి కారణాలు ఏంటి, ఇది హత్య లేదంటే ఆత్మహత్య అనేది కొన్ని రీజన్స్ కూడా బయటకు వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయనేది ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇప్పుడు భావిస్తున్నారు. సో ఓవరాల్గా అయితే పోలీసులకు ఇదొక సవాల్గా మారింది. ఇది నిజంగానే ఆత్మహత్య లేదంటే ఎవరైతే చనిపోయినటువంటి మృతుడి బంధువులు ఆరోపిస్తున్నట్లుగా ఇది ఖచ్చితంగా హత్య అనేది మరికొన్ని రోజుల్లోనే తేలాల్సి ఉంది.